పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని BRS భవనంలో పెద్దపల్లి Zp చైర్మన్ పుట్ట మధుకర్ మీడియా సమావేశం నిర్వహించారు.
ఇచ్చిన తర్వాత మీరు భూములలోకి రావాలి. అప్పుడే ఆన్లైన్ నుంచి తొలగించుడు కూడా ఇది చట్ట వ్యతిరేకమని చెప్తున్నా. మొత్తం డబ్బులు రాకముందు ఆన్లైన్లో ఉన్న మా పేర్లు ఎందుకు తీసేసిరో జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తూ వాళ్ళకు నష్టపరిహారాన్ని కూడా సెట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మంత్రి ఎమ్మెల్యేని ఎవరైతే చాలా నీతివంతుడని, తెలివిగలవాడని, చదువుకున్నవాడని ఆలోచించే వాళ్ళు ఇప్పటికైనా ఇంత దొంగ దౌర్భాగ్యుడు, ఇంత వంచేవాడు ఈ దేశంలో ఎక్కడ లేదని మరొకసారి స్పష్టం చేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఏ అన్న తీస్తుండే షేర్ చేయడా నీకు?
వేసిండ్రు 6 లక్షల రూపాయలు వేసి 3 నెలలైనా కూడా, అంటే మార్కెట్ వాల్యూ 6 లక్షలు వేసిండ్రు. 3 నెలలైనా వాళ్ళు ఏదైతే పరిహారం ఇస్తా అనుకున్నారో ఆ డబ్బులు కూడా రాలేదు. వీళ్ళు 6 లక్షలు రావడం వలన ఆన్లైన్లో ఉన్న రైతుల పేర్లను కూడా ఏది వెబ్సైట్లో తొలగించేసారు, ధరణిలో వీళ్ళ పేర్లు తొలగించేసారు. అంటే ఇప్పుడు వీళ్ళు నా గరక నా ఘాటుగా అయిపోయింది. ఇగో మేము ఎమ్మెల్యేని గెలిపించుకుంటే మా ప్రజలకి జరిగిన మేలు ఇది. ఆయనకు మాత్రం ఆయన తమ్మునికి మాత్రం పోలీస్ ఎస్కాట్లు ముందట వెనక మళ్ళీ ఒకరు కాకపోతే ఒకరు చనిపోతూనే ఉన్నారు. ఇప్పటికో ఇద్దరేమో చనిపోయారు మళ్ళీ మంత్రి కాన్వాయ్ అడ్డం తల్లి. ఇగో ఈ విధంగా జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కూడా కళ్ళు తెరవాలి. అక్కడ ఉన్నటువంటి ఇళ్లకు చాలా తక్కువ రేట్లు పడ్డాయి. దాని మీద ఇప్పటివరకు కూడా కలెక్టర్ స్పందిస్తలేడు. కలెక్టర్ బట్టి ఊర్లలో తిరగడానికి వస్తున్నాడు. కలెక్టర్ మీద కూడా పెద్దపల్లిలో కూడా తిరగబడే రోజులు వస్తాయి. కలెక్టర్ గారు మీరు కూడా గమనించాలి. మీరు ఎమ్మెల్యే చెప్పు చేతులలో ఉండి అక్కడ బావుల రేట్లు చక్కగా పడకపోతే, పైప్ లైన్ల రేట్లు చక్కగా పడకపోతే, అక్కడ ఇల్లు రేట్లు చక్కగా పడిపోతే రేపు కలెక్టర్ గారు బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరు అవార్డు పాస్ చేస్తున్నారు. మంత్రి ఎమ్మెల్యే ఎట్లా చెప్తే అట్లా వింటే ప్రమాదం మీకు జరుగుతుందనే విషయాన్ని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కూడా చేయాలి. మీరు లగచర్లలో కేసులు పెడతా అంటున్నారు కదా, మీ మీద కేసులు పెట్టాలి. మీరు మోసగాళ్ళు, మీరు దగాకోరులు, వంచించి మోసం చేసినటువంటి ఏకైక భారతదేశంలో ఉన్న పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. అనాదిగా మోసాల మీదనే బతుకుతా ఉన్నారు మీరు. మీ పనే మోసం చేసుడు పని. కనుక ఇప్పటికైనా మేము హెచ్చరిస్తున్నాం, ఎమ్మెల్యే ఏదైతే నరేంద్ర మోదీ గారికి మరి ఆయనకు తెలుగు వస్తుందా, నీకు ఇంగ్లీష్ రాదా, నువ్వు జవాబు చెప్పాలి ప్రజలకు.
ఇంత మోసకారి ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉంటాడా? అసలు కేంద్ర ప్రభుత్వానికి రాసే లెటర్ ఎవడన్నా తెలుగులో రాస్తాడా? ఇంత తెలివి తక్కువ దద్దమ్మ, ఈయనను గొప్పోడని చెప్పుడు కొంతమంది. తెలివి తక్కువ దద్దమ్మనే వీని వాటిలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని మొత్తం కూనీ చేసి ఇవాళ గెలుస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మంతిని ఎమ్మెల్యే. ఎంత మోసగాడంటే మీరు చూడండి, నేషనల్ హైవేలో పోతున్నటువంటి భూములకు 25 లక్షల పరిహారం ఇవ్వాలని 2023లో ప్రధానమంత్రికి లెటర్ రాసిండు మంతిని ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్. ఎవరికి రాసిండు? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి లెటర్ రాసిండు. దేనిలో రాసిండు? తెలుగులో రాసిండు. చూడు ఎంత తెలివి కల్లోడు. ఈయనకు చదువు రాదా, లేకపోతే ఈయనకు ఇంగ్లీష్ రాదా? అసలు ఎటువంటి వ్యక్తినా చూడు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నాడు, ఏ విధంగా దగా చేస్తున్నాడు అంటే దానికి ఇంతకన్నా నిలువుటెద్దు సాక్ష్యం ఏది లేదు. కనుక ఇంత మోసకారిని తెలివికల్లోడుగా, చాలా సౌమ్యుడిగా, మంచివాడుగా చిత్రీకరించి ఈ ఈ ఈ దేశంలో మోసగాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మంతిలో ఇది ఒకటే ఒక కుటుంబం అనే విషయాన్ని గమనించాలని కోరుతూ, ఏం రాసిండు? 25 లక్షల రూపాయలు ఇవ్వాలని రాసిండు పరిహారం. ఇవాళ ఈ భూములు మంతిని నియోజకవర్గంలో వందల ఎకరాల భూములు కోల్పోతూ ఉన్నారు. మా దగ్గర మంతిని మండలంలో పుట్టపాక దగ్గర చూస్తే రోడ్డు మీద భూమికి కోటి రూపాయలు పలుకుతున్నది, కోటి రూపాయలు పలుకుతున్నది. కానీ 25 లక్షలు అన్నా ఇప్పిస్తాడని నమ్ముకున్నారు. నిజంగా ఆ రోజు అధికారంలో లేడు కదా, ప్రధానమంత్రితో పాటు ముఖ్యమంత్రి గారికి కూడా రాసిండు ఆ రోజు కేసీఆర్ గారికి. ఈయన సత్యపూస లెక్క కనబడటానికి పెద్ద పెద్ద పేపర్లలో కూడా ఎంచుకుంటు, పెద్ద పేపర్లలో కూడా ఎంచుకుంటు 25 లక్షల రూపాయలు కోరిన మంత్రి ఎమ్మెల్యే అని. ఈయనకు పేపర్ల మీద, అడ్వర్టైజ్మెంట్ మీద ఉన్న చిత్తశుద్ధి ప్రజల మీద లేదనడానికి అనేక సాక్ష్యాలు మేము ఎప్పుడు దొరికితే అప్పుడు చూపిస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా 25 లక్షలు కాదు, మంత్రి నియోజకవర్గంలో 50 లక్షల రూపాయలకు ఎకరం చొప్పున చిత్తశుద్ధి.